మళ్ళీ అంటావు.
లేకపోతే ఇయ్యానలా?
నాకు నచ్చలే కన్నా నువ్వు, ఇది ఒకటే రీజన్.
నచ్చుతలేను. ఎందుకు నచ్చుతలేను?
నీ పైన ఇష్టం లేదు నాకు.
ఊపిరాపి చంపేసే.
నీకెవరు కలిసిర్రు వాళ్ళని పెట్టుకొని వాళ్ళని సెట్ చేసి వాళ్ళని రివర్స్ నేను కొడితే చూద్దాం.
చూతావా? ఏ కన్యా,
ఏంది?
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 నా సీత ప్రేమ కోసం, నా రాణి నవ్వు కోసం.
హలో గాయ్స్, నేను మీ Sampath. Welcome back to మన YouTube channel Kavya smile. Welcome back guys, మరో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసిన. గాయస్, ఈరోజు కావ్యని ఫుల్ అంటే ఫుల్ అంటే ఫుల్ ఏడిపిస్తా. అందరు ఎమోషన్ ఎమోషన్ అంటారు కదా, ఎలా చూపిస్తా ఎమోషన్ అంటే ఎట్లుంటుందో వీడియోలా. కావ్య చూసుకుందాం. బయట ఏమో వాళ్ళతో ముచ్చట్లు పెడుతుంది, పిలుస్తా. ఏ నువ్వు అవసరం లేదు చాలు బయటికి పో ఫస్ట్ అంట. కావ్యనైతే ఫుల్ అంటే ఫుల్ ఎమోషన్ పెడతా. గాయస్ ప్లీజ్ వీడియో లాస్ట్ వరకు చూడండి. మన వాళ్ళు అనుకున్న వాళ్ళు ఒక్క లైక్ వేసుకోండి, మీ ఫ్రెండ్స్ కొరకైనా షేర్ చేయరి. చలో రైట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. కెమెరా సెట్ చేస్తా కూలర్ వెనక కనబడకుండా. గాయస్ కెమెరా అయితే ఇగో కూలర్ వెనక సెట్ చేసిన. కావ్యని పిలుద్దాం. కన్నా ఇట్రా. ఓ ముచ్చట్లు ఏం చెప్తున్నావు బయట?
ఏం లేదు.
నీకు ఊకే ముచ్చట్లేనానే? ఓ మళ్ళా చూడు ఇటు రామా, మేము పిలుస్తుంటే మనిషిని కాదా నేను?
గడగడ గుంపు గుంపు కూడా
గుంపులు కుడితే పోయి ముచ్చట్లు పెడతా అలాతోని.
పోదాం అనుకున్నా. మీ నాయన నేను ముచ్చట్లు పెట్టుకుంటాను. ఏంది నీ బాధ?
ఊకే ముచ్చట్లేనా నీకు? ఇక ఏం ఉండదా? ఏం పని చేయవా? పని లేదు పాటలేదు.
రిక్క ఇంతసేపటి దాకా చేసింది ఏంటిది? నేను చేయకపోతే ఎవరు చేసిరు?
ఏం చేసినావు? గా ఇల్లు బూజు అంతా అట్లుందా? బూజు దులిపోవచ్చు కదనే.
ఏడా
ఓ మూలకు చూడ, ఓ ఆడ ఆడ ఓ ఆడ.
మస్తు కనిపిస్తుంది నీకు.
కానీ నువ్వు ఎంతో మంచి చేస్తావు అనుకున్నా, కానీ నేను ఇట్లా చేస్తావు అనుకోలే నేను.
ఏడిది చేసేది? ఏడిది చేసేది?
ఏదైనా సరే ఇంట్లో పని అయినా నాతో ఉండే విధానమైనా అన్నీ మంచిగా చేస్తుంది కావచ్చు, ఇల్లు నీట్గా ఉంచుతుంది కావచ్చు, అట్లా కావచ్చు ఇట్లా కావచ్చు అనుకున్నా. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసిన దాంట్లో ఒక 100% ఎక్స్పెక్ట్ చేస్తే నువ్వు ఒక 40% కూడా లేవు తెలుసా?
ఇప్పుడు నీట్గా ఉంచకపోతే రిక్కో
ఓరెక్కేంది ఓరెక్కు,
ఇంకేం చేస్తారు అబ్బా? అంత మంచిగా చేయబడుతుంది.
ఏం చెప్తున్నావు? నీ ముఖం చెప్తున్నావు.
ఏంది శిషి శిషి
ఎంతో మంచిగా ఉంటావు అనుకున్నా కానీ నువ్వు
మంచిగా ఉండకపోతే ఇప్పుడు ఏమైంది? ఏమన్నా శివుడు కాస్తుందా నాకు? చెప్పు.
షీమిడని కాదే, షీమిడని కాదలే మంచిగా ఉంది, షీమిడని కాదలే మంచిగా ఉంది. కానీ నువ్వు ఇంకా మంచిగా చూసుకుంటావు కావచ్చు నన్ను, అట్లా కావచ్చు ఇట్లా కావచ్చు అనుకున్నా, కానీ ఉత్త డొల్లే.
మంచిగా చూసుకోకపోతే ఎట్లా చూసుకుంటారు మరి? ఊకో ఏంది ఊకో.
ఏం అవసరం లేదు, మీ డాడీకి ఫోన్ చేస్తా, పో వెళ్ళిపో మీ ఇంటికి వెళ్ళిపో.
అమ్మ ఇంత మరి నాన్న
ఏంటిదబ్బా నీకేమైతుంది చెప్పు.
ఏం అయ్యేది ఏముంది, అవసరం లేదు.
మరి ఎందుకు వెళ్ళిపోమంటున్నావు?
కానీ నాకొద్దు, నాకొద్దు.
ఎందుకొద్దు?
డాడీకి ఫోన్ చేసి పో మీ ఇంటికి వెళ్ళిపో.
రీజన్ చెప్పే, ఎందుకు వెళ్ళిపోవాలి? ఒక రీజన్ ఉంటుంది.
నాకు నచ్చలేవు నువ్వు, కుల్లా కుల్లా చెప్పేస్తున్నా, నచ్చలేవు.
నచ్చుతలేనా? ఎందుకు నచ్చుతలేనా?
ఏదో వీడియోల కోసం అట్లా ఇట్లా అని చెప్పి ఉంటున్నా కానీ నాకు ఇష్టం లేదు నీతో ఉండడం.
ఇష్టం మరి అసలు నువ్వు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అబ్బా? పెళ్లి కాకముందు కాదు, పెళ్లి కాకముందుకు నచ్చిన మనిషి పెళ్ళి అయ్యి 2 సంవత్సరాలు అయినా నచ్చినా కానీ ఇప్పుడు నచ్చుతలేదా నీకు?
ఏమో అప్పుడు మా అమ్మోళ్ళు అప్పటి నుంచి నాకు ఇష్టమే లేదు నువ్వు అంటే. ఏదో మా అమ్మోళ్ళు బలవంతం చేసి చేసుకోరా చేసుకోరా అని చెప్తే ఇక సరేలే పోనీలే అని చెప్పి చేసుకున్నా.
సరేలే పోనీలే.
నన్నింక వీడమంటూ
అసలు నువ్వు మరి నాతో ఫోన్ ఎందుకు మాట్లాడినావు, మెసేజ్లు ఎందుకు చేసుకున్నావు?
ఆ బంధం అబద్ధమా?
పెళ్ళి చేస్తున్నప్పుడు మరి పెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది కదా, ఎన్ని రోజుల నుంచి ఎందుకు చెప్పలేదు మరి నువ్వు అంటే నాకు ఇష్టం లేదు వెళ్ళిపో అని?
అప్పుడు వేస్ట్ మాట్లాడిన ఇప్పుడు అనిపిస్తుంది ఎందుకు మాట్లాడినారా భయ్ అమ్మ వచ్చి తెలీదు.
ఎందుకు ఏమని కాకుండా ఇప్పుడు పెళ్లి చేసుకోకపోతే ఇంకా వేరేటోళ్ళని అది చేసి వేరేటోళ్ళతో మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నావు ఏంది?
ఏమో ఎంత మంచిది వచ్చా కానీ నువ్వు వచ్చినావు, ఏం చేస్తావు?
ఆహా అట్లనా?
వద్దులేడు ఇప్పటికైనా.
ఆహా నాకు అర్థమైంది. ఇప్పుడు నీకు ఎవరు జరిగినట్టు రాడా నువ్వు పని చేసే కాడ, అందుకనే ఏదో ఒక డ్రామా చెప్పి వెళ్ళగొట్టాలని డ్రామా ఆడుతున్నావా ఇప్పుడు?
ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం?
అదే కావచ్చు, ఎవరో తగిలినట్టు నీకు మంచిగా కదా.
తలుగుడు గిలుగుడు ఏం లేదు కానీ మేయకు ఫోన్ చేసి పోకన్నా.
మీ మమ్మీ మీ డాడీ వచ్చినాక వాళ్ళకి చెప్పు, వాళ్ళు తోలిచి వస్తారు నన్ను తీసుకుపోయి, వాళ్ళే మాట్లాడతారు వచ్చినాక, సరేనా?
సరే సరే చెప్తా చెప్తా, సరే నేను చెప్తానే పోవే. నువ్వు ఫస్ట్ నా ముంగట అవపడకు వెళ్ళిపోయి ఇటుకెచ్చి.
అంటే ఇప్పుడు దీనికోసమే పిలిచి ఇప్పుడు అది చేస్తున్నావు నువ్వు. వాళ్ళు వచ్చినాక వాళ్ళు తీసుకుపోయి తోలిచి వస్తారు.
ఏ చెప్తే అర్థమైతే లేదా?
ఎందుకు ఒర్రుతున్నావు అబ్బా నా పైకి అంత? అరే
చెప్తున్నా అనుకో మళ్ళీ నడ అవసరం లేదు పో.
అమ్మ చేతులేపే కాడికి వచ్చిందా నీ ఎవరం?
నా లేపుతా బరాబర్ లేపుతా. ఏంది ఏంది ఏ కన్యా దెబ్బలు తినకు అర్థమవుతుందా?
ఏంది? ఏంది?
మంచిగా చెప్పినప్పుడు నేను సపరేట్ నా ముంగట నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ముంగట నుంచి లేచుకోను, అవపడకు నాకు.
దెబ్బ అవపడద్దు, ఉండొద్దు, పోవాలి, వెళ్ళిపోవాలి.
పో వెళ్ళిపో, అవసరమే లేదు. మా అమ్మలోకి నేను చెప్పుకుంటా పో.
ఏం చెప్పుకుంటావు?
ఏమని చెప్పుకుంటా
మీ అమ్మకి చెప్పుకుంటావు, మరి మా అమ్మలకి
మీ అమ్మోళ్ళక చెప్పు, నువ్వు చెప్పుకో. మా అమ్మోళ్ళకి నేను చెప్పుకుంటా, మీ అమ్మోళ్ళకి నువ్వు చెప్పుకో.
నేనెందుకు చెప్తా బా నేను?
ఏ నువ్వు ఒర్రి నన్ను ఏం మాటకు మాట మాట్లాడుతున్నావు ఏంది? ఏంది భయమా నీకేమన్నా?
మాట్లాడకపోతే నీకు మన భయమా? నాకెందుకు భయం?
కొట్టిందనుకో మూడు ముక్కలు తిరుగుతావు.
పాద ముక్కలు తిరిగాడు ఇంకా మళ్ళీ రివర్స్ నేను కొడితే చూద్దాం.
పాద ముక్కలు ఏందిరా, మూడు ముక్కలు చూస్తావా? ఏ కన్యా, కొట్టేదాకా తెచ్చుకోక, అర్థమవుతుందా?
అదే నీకెవరో కలిసిర్రు, వాళ్ళని పెట్టుకొని వాళ్ళని
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావే?
సెట్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ డ్రామాలా?
చేసి అధికారం లేదు నీకు, అర్థమవుతుందా?
మరి నీకుందా?
నాకుంటుంది.
నీకెందుకుంటుంది?
ఇప్పటి నుంచి లేదులే, వెళ్ళిపో పో, అవసరమే లేదు.
చేతులు ఊపి కొట్టి కాడికి వచ్చిందిలే.
బరాబర్ కొడతా. ఏంది
నేను కూడా బరాబర్ కొడతా మరి నిన్ను.
నువ్వెట్లా కొడితేవే నన్ను?
మరి నువ్వెట్లా కొడతావు నన్ను?
నేను మొగోన్ని, నేను కొడతా, బరాబర్ కొడతా నేను.
నేను కూడా ఆడదాన్నే, నీకున్న రైట్స్ నాకు కూడా ఉన్నాయే.
ఏ చెయ్యే నువ్వు, అర్థమవుతుందా?
నువ్వు వేసినప్పుడు లేదా?
నేను బరాబర్ వేస్తా.
నేను కూడా బరాబర్ వేస్తా, నేను కూడా బరాబర్ వేస్తా.
ఎందుకు వేస్తావు నువ్వు?
మరి నువ్వెందుకు వేస్తావు నా పైన చెప్పు?
దెబ్బలు తినకు, చెప్తున్నా, అర్థమవుతుందా?
నువ్వు కూడా ఎక్కువ తక్కువ మాట్లాడు, ఎక్కువ తక్కువ మాట్లాడకు, అర్థమవుతుందా?
ఇప్పుడు పోయి మరి 90 వేసి వస్తా. 90 వేసి వచ్చింది అనుకో,
నేను కూడా ఎత్తా, నువ్వు 9 ఎత్తా, నేను కోటర్ ఎత్తా మరి. నేను కూడా ఎత్తా, నువ్వు 9 ఎత్తా, నేను కోటర్ ఎత్తా మరి.
90 వేసి వచ్చింది అనుకో, ఉరుకుతావు ఇక, నీ ఇష్టం. అక్కడ మూలకు రోగాల బండి ఉంది, మొక్కు.
ఆడ శిబిరిగడ్డ ఉంది మొక్కు,
ఏ ఏ సంపుడు చంపుతాం మళ్ళీ. రోగాల బండి, చీపురి కడలు గీపురి కడలు అన్నీ ఇరుగుతాయి ఇప్పుడు, అర్థమవుతుందా? ఫస్ట్ నాడు బయటికి వెళ్ళు.
నిన్నెవరు ఇరగొట్టారు?
ఏ బయటికి వెళ్ళాను, బయటికి వెళ్ళు.
నువ్వెళ్ళు, నువ్వెళ్ళు బయటికి వెళ్ళు.
ఆ ఇల్లే ఇది, నీ అత్తగారి లేకెళ్ళి వచ్చింది.
ఇది నా అత్తగారు వెళ్ళిపో, నువ్వు నేను వాళ్ళతో ఉంటాను, నువ్వు పో, వెళ్ళిపో, ఇంట్లోకి వెళ్ళిపో.
ఏమే మాటలు ఎక్కువ అవుతున్నాయా? ఏందే మాటలు ఎక్కువ అవుతున్నాయి? అమ్మ జుట్టివాడు వేసి బండ విక్తా మళ్ళా. వద్దని అనుకుంటున్నావా? తమాషానా సంపద గారు అంటే? అడుగు ఫస్ట్ బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళి మాట్లాడు. అడిగో అడిగిపోయి మాట్లాడు.
ఏడికి ఇంకా ఆ రోడ్డు మీద పోయి అందరు తెలుసుకొచ్చి మాట్లాడొద్దు.
ఓడొస్తాడు రమ్మని పో.
మరి నువ్వు ఎందుకు పంపిస్తావు అబ్బా? నీకే అదేం ఎంతగా అంత
నాకు నచ్చలే కన్నా నువ్వు, ఇది ఒకటే రీజన్.
నచ్చుతలేను. ఎందుకు నచ్చుతలేను?
నీ పైన ఇష్టం లేదు నాకు,
ఇష్టం లేదు. అదే అదే వేరేటోళ్ళు ఎవరు సెట్ అయ్యారు మంచిగా వాళ్ళతోటి ఉందామని నేను ఇష్టం లేదు, నువ్వు వెళ్ళిపోమని చెప్తున్నావు కదా.
అస్సలకే లేదు. ఏయ్ మచ్చ చేస్తున్నావు, చంపేస్తా చేస్తున్నావేమే.
చంపై చంపై చంపై,
మంచిగా మర్యాద చెప్తున్నావు పో.
ఇంకెళ్ళిపోవడు కన్నా చచ్చిపోయింది నయ్యే మళ్ళా. చంపై చంపై.
కోపం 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 తెప్పావు, నా కోపం తెప్పావు, నా కోపం తెప్పావు.
ఎందుకు కాదు, అంతగానో మస్తు వస్తుంది కోపం కోపం.
కూలర్ అయిపో భరిస్తుంది.
మరి నేను ఎందుకు వేయాలి కూలరు? నాతో నీకు అవసరమే లేనప్పుడు నేను ఎందుకు వేయాలి?
భార్య ఎందుకుంటుంది? ఇంట్లో పనులు చెప్పి ఎప్పుడు చేస్తా అనుకుంటుంది, అర్థమవుతుందా?
భార్య అనుకుంటే చెప్పి చేసేది ఉంటుంది.
గిట్ల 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 చెప్పింది ఏ పోతే నాకు ఇష్టలేదు, వెళ్ళిపో. కూలర్ వేయనందుకు పోయాను, కూలర్ వేయనందుకు వెళ్ళిపో.
వెళ్ళిపోవాలా?
వెళ్ళిపో.
ఆహా,
ఓ
కూలర్ అయిపోతే వెళ్ళిపోవాలా?
అరే నువ్వు మాటి మాటి చెయ్యేందుకు లేపుతున్నావే నువ్వు?
నువ్వెందుకు లేపుతున్నా?
నేను లేపుతా, నేను మొగోన్ని, నేను లేపుతా, బరాబర్ లేపుతా. నువ్వు కూలర్
కింద ఓవర్ యాక్షన్ తగ్గించుకోవాలి జర. ఏందా ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
కొట్టినా అనుకో.
నేను కూడా మళ్ళీ రివర్స్ కొడతా నేను, చూద్దామా?
ఎందుకు కొడతావే?
మరి నువ్వెందుకు కొడతావే?
నేను కొడతానే, నేను మొగోన్ని, నేను కొడతా.
నేను కూడా కొడతానే. నేను ఆడదానే కొడతానే.
అరే ఆడిది కొట్టొద్దే, మొగోడే కొడతాడు, ఆడిది కొట్టొద్ది.
నీకెన్ని రైట్స్ ఉన్నాయి నాకెన్ని?
అలా సపరేట్ ఆడిది
ఎంత తాగొచ్చి ఎంత గుద్దినా పడాలి కదా.
అర్థమవుతుందా? మళ్ళా పడాలా? ఏ మళ్ళా అంటావు.
అనకపోతే ఇయ్యానలా?
పో. ఏం మాట మాట రివర్స్ చెప్తుంటే అర్థమవుతలేదా నీకు? జోక్ అనుకుంటున్నావా, మజాక్ అనుకుంటున్నావా? నడువు నడువు,
జర్రయాదిలా జర్రయాదిలా జర్రయాదిలుంచుకోవే బిడ్డో.
అవపడక నమ్ము కూడా.
有人。
నడువు, బ్యాగ్ చదువు, బయటికి వెళ్ళు. కావ్య ఎడుతుంది గైస్, దెబ్బకు కావ్య లోపల పోయింది, ఎడుతున్నట్టుంది. డాడీ ఓయ్ ఇటు చూడు ఒకసారి, కావ్య ఏడుతుంది పాపం. కానీ నేను కెమెరా పెట్టినా కన్నయ్య. డాడీ ఓయ్ చూడరు గాయస్, కావ్య ఏడుతా ఉంది. మీ prank చేస్తే కూడా ఎడతారా కన్నయ్య? నిన్నేం కొట్టాడు? కూసో, కొట్టినాడుగా కొట్టినా. చూడరు గాయస్, కావ్య తీడితే ఎడుతుంది. నేనేదో జస్ట్ prank లెక్క చేద్దాం.
నువ్వేమన్నా తిట్టి నువ్వు వెళ్ళిపో, ఏం అవసరం లేదని అంటున్నావు కదా
ఎవరిని నిన్న?
నన్ను.
గాయస్ మీ పైన అయితే prank చేసినాము. ఇది నేను ఏం అనలేనామని నన్ను ఏం అనలేదు, జస్ట్ మీ పైన prank చేస్తే ఎట్లుంటుంది అని చెప్పి మీ పైన అయితే prank చేసినాము గాయస్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా
కాదు గైస్, రియల్గానే సంపత్ అమ్మాయిని సెట్ చేసుకున్నా అంటే ఇన్స్టాలో ఊరికే మెసేజ్ చెప్పని ఎందుకు చెప్పని ఇస్తలేవు?
ఏ ఊకవే కామెంట్లో వేసుకో.
రియలే కదా.
ఏంటి
అందరిని సెట్ చేసావు, మరి ఎవరిని సెట్ చేసుకున్నాడు ఏమో నాకైతే అర్థమవుతలేదు. మీ ఇంట్లో కూడా ఇట్లా చేసిర్రు అనుకో, ఆయన ఒక్కడు తిడితే మీరు మూడు కొట్టుండే ఏం పర్లేదు అలా.
అట్లా కొడితేనే ఏమో ఇంటరేమో కానీ మా సంపత్ అయితే మొత్తం మారిపోయాడు. ఎవరు సెట్ అయ్యారో ఏమో.
నేను ఎవ్వరిని, నాకు ఎవరైనా పడతారా? లేక లేక దొరికిన బంగారం ఏది?
నా సీత ప్రేమ కోసం నరాని
అన్నది అన్ని బరాబర్ అనుకుంటే బంగారం అంట బంగారం.
చూసిరా గాయస్ కావి ఎట్లా పడుతుంది నన్ను? మీ ఇంట్లో కూడా మిమ్మల్ని ఎవరు ఏమైనా అన్నారా అనుకో, ఒకటంటే మూడు అనురి, నీ అవ్వ తగ్గేదే లేదు ఆ విషయంలో. చలో వీడియోలు అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి గాయస్. రైట్.